Srimani Kavana Sameeraనికి స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత నడక మాత్రమే నాది. నే నవ్వులు మరిచిపోయినప్పుడు పువ్వులు చూపించింది నువ్వు. నా చుట్టూ చీకటి కమ్మేసినప్పుడు వెలుతురు జల్లింది నువ్వు. కాలం పడదోసిన ప్రతిసారి ఎగిసిన కెరటాన్ని జ్ఞాపకం తెచ్చింది నువ్వు. రాలుతున్న నా ఆశల వెంబడి రహదారిని త్రవ్వింది నువ్వు. మనసు విరిగినప్పుడల్లా మనసెరిగి కొత్త రెక్కలు తగిలించి ఎగరమంటూ ఊతమిచ్చింది నువ్వు కాదు. నిబ్బరం కోల్పోయిన ప్రతిసారి జబ్బచరిచి లేవమన్నది నువ్వు. నేను శిథిలమైన ప్రతిసారి నా ఉనికిని పదిలం చేస్తూ నన్ను పునర్నిర్మించింది నువ్వే. అంతెందుకు, నా గుండె గొంతుక తడారిపోయినప్పుడు సంజీవనిలా ఎదురొచ్చింది నువ్వు కాదా? కొడిగట్టిపోతున్నా కొడిగట్టబోతున్న నా ఊపిరి దీపానికి చేతులడ్డు పెట్టింది నువ్వు. జీవితపు బండి చక్రాలు అగాధంలో కూరుకుపోతుంటే చివరి నిమిషంలో చేయందించి చైతన్యపరిచింది నువ్వు కాదు. పగలునూ రాత్రిని సృష్టించిన నీకు పగులుతున్న హృదయాల ఘోష పనిగట్టుకు చెప్పాలా? కథ నడిపించే సూత్రధారికి పాత్రల ఔచిత్యం పరిచయం చేయాలా? గమనం ఒకటే నాది, గమ్యం మాత్రం నీవే. నేను నడుస్తాను, నువ్వు నడిపిస్తావు, అంతే.